Hi all, అందరికీ hi, welcome to my channel. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక్క లైక్ ఇచ్చేయండి, ఎందుకంటే మీ యొక్క లైక్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకొంతమంది రికమెండ్ అవుతుంది. అండ్ అలానే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి నా అభిప్రాయం. సో అందుకని చెప్పి లైక్ చేయమంటున్నాను. అండ్ అలానే టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's start. ORSL దీనికోసం మీ అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ అలానే ఇది ప్రజెంట్ ట్రెండింగ్ కూడా. చిన్న నీరసం వచ్చినా, లేకపోతే మోషన్స్ వచ్చినా, లేకపోతే ఫీవర్ వచ్చినా, ఏది వచ్చినా కూడా మెడికల్ షాప్కి వెళ్తున్నాం, ఇది కొంటున్నాం, తాగుతున్నాం. బట్ దీని మీద వచ్చిన ఇచ్చిన ఏ కొటేషన్స్ ఏవి కూడా మనం చదవం. సో అందుకని చెప్పేసి నేను వాటి కోసం చెప్పడానికి అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అండ్ అలానే ఈ ORSL అనేది ఇది డయేరియా ఉన్నప్పుడు అయితే అస్సలు తాగకూడదు. ఎందుకంటే అండ్ స్పెషల్లీ ఇది మెన్షన్ కూడా చేశారు ORS మీద, ORSL మీద. సో మీరు చూసి ఉంటే మీకు ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది. ORSL కింద చూడండి ఒకసారి, స్పెషల్లీ మెన్షన్ చేశారు, this is not ORS అని చెప్పేసి. అండ్ అలానే ORSL దీని బ్యాక్ సైడ్ ఒకసారి చూడండి, ఇంగ్రీడియంట్స్ లిస్ట్ కింద ఏమని మెన్షన్ చేశారు, this is not for diarrhoea అని చెప్పేసి. కానీ మనం అందరం ఏ యూజ్ చేస్తున్నాం, ఫీవర్ వచ్చినా, మోషన్స్ వచ్చినా, లేకపోతే నీరసంగా ఉన్నా ORSL అనేది యూజ్ చేస్తున్నాం. బట్ ఇంకో విషయం ఏంటంటే ఈ ORSL use చేయడం వల్ల డయేరియా ఉంటే మాత్రం ఇది తగ్గడమే కాకుండా ఇంకా రెట్టింపు కూడా అవుతుంది, ఇంకా పెరుగుతుందంట ఈ ORSL తాగడం వల్ల. సో అందుకు ప్రతి ఒక్కరు కూడా ఈ ORSL అనేది తాకండి. అండ్ స్పెషల్లీ మెన్షన్ కూడా చేశారు, 2 times back side and front side కూడా మెన్షన్ చేశారు, ఇది ORS కాదు అని చెప్పేసి. అండ్ అలానే డయేరియా ఉన్నప్పుడు ఎలా మరి ఇంకేదన్నా తాగాలని అడిగితే అది కూడా నేను చెప్తాను చూడండి. ఈ పిక్లో చూపిస్తున్నాను కదా ORS, ఇది పౌడర్ రూపంలో ఉంటుంది. అండ్ ఇది కూడా మెడికల్ షాప్లో దొరుకుతుంది, అడగండి ఒకసారి. ఇది పౌడర్ రూపంలో ఉంటుంది, ఇది అయితే కలుపుకొని మీరు తాగొచ్చు. అండ్ ఇది రియల్ ORS అనేది. అండ్ మీకు డయేరియా కూడా తగ్గుతుంది. అండ్ మీకు మోషన్స్ వచ్చినా ఏ వచ్చినా కూడా దాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూస్ఫుల్ అని చెప్పి అనుకుంటున్నాను. అండ్ అలానే ఇది ఎటువంటి ప్రమోషన్ అయితే కాదు, నేనైతే రియల్ ఫ్యాక్ట్ అయితే చెప్తున్నాను. అండ్ అలానే ఎవరు కూడా తప్పుగా అనుకోకండి ఇది ప్రమోషన్ వీడియో అని చెప్పేసి. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూస్ఫుల్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అయితే మాత్రం మీలాంటి ఇంకొకరికి అనేది ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది. And thank you.